మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ రాత్రికాలపు కూడి వచ్చిన మీకు నా హృదయపూర్వకమైన తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి, ఆరోగ్యం ఇచ్చి, సమృద్ధినిచ్చి, క్షేమాన్నిచ్చి, స్థిరపరిచి అంతవరకు నడిపించునుగాక. ఒక మాట నేను చదువుకుందాం. బైబిల్ నుంచి 14వ కీర్తన మొదటి వాక్యాన్ని చదువుకుందాం. 14వ కీర్తన మొదటి వాక్యం: దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్యకార్యము చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడును లేడు. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, ఇప్పటి వరకు పాటలు, ఆరాధన, ప్రార్థన చేసుకుంటూ సహాయం చేస్తున్నారు. కొన్ని మాటలు మేము చదువుకోబోతుండగా, నేర్చుకోబోతుండగా పరలోకం నుంచి నీ మాటలు మాకు వినిపింపచేయండి. మీరు మాట్లాడితే ప్రజలు కట్టబడతారు, నా మాటలు గాలిలో కలిసిపోతాయి. ప్రభా, హృదయంలో మేము నింపుకుంటూ సహాయం చేయమని మా ప్రాణ ఆత్మదేహాలు మీ స్వాధీనంలో ఉంచుకోండి. వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నందుకే ప్రభు స్తుతిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఒక మాట చెప్పాలని మీకు ఆశపడుతున్నాను. మనం అందరం నేర్చుకోవాల్సిన మాట. చాలామంది అనుకుంటున్నారంట దేవుడు లేడు అని అనుకుంటున్నారంట. అయితే ఇక్కడ బుద్ధిహీనులు అనే మాట మనం చదువుతున్నాం. అసలు బుద్ధిహీనులు అంటే ఎవరు? బుద్ధిహీనులు అంటే ఎవరంటే దేవుడు లేడు అని అనుకుంటూ ఉన్నారు. ఈ లెక్క ప్రకారం మనం చూసుకుంటే మన దేశంలో దగ్గర దగ్గర 150 నుంచి 160 కోట్ల మంది ప్రజానికం కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయా దేవుళ్ళను, ఆయా దేవదూతలను, లేకపోతే వాళ్ళ వాళ్ళని ఆరాధించుకుంటూ వాళ్ళ ఫ్యామిలీకి అని చెప్పి, వాళ్ళ కులానికని చెప్పి, వాళ్ళ గ్రామానికని చెప్పి దేవుళ్ళను, దేవదూతలను పెట్టుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు కదా. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇక్కడ ఏంది, దేవుడు లేడనుకుంటూ అనేక మంది బుద్ధిహీనులుగా మార్చబడతారు అంటాడు. మరి వాళ్ళందరూ బుద్ధిహీనులా? యేసు ప్రభు ఎరగని వాళ్ళు బుద్ధిహీనులు కాదు. అక్కడ దేవుడు లేడనుకున్న వారు బుద్ధిహీనులు అంట. బైబిల్ చెప్పింది, యోహాను సువార్త చదవద్దు, 3వ అధ్యాయం 16 వచనంలో ఏం రాసి ఉంటుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, అందుకనే ఈ లోకాన్ని దేవుడు తనకిష్టమైనట్టుగా చేసుకున్నాడు. అందుకని దేవుడు తనకిష్టమైనట్టు లోకాన్ని చేశాడు, ఈ సృష్టిని కలుగు చేశాడు. దేవునికి ఇష్టమైనట్టు సృష్టిని కలుగు చేశాడు కాబట్టి ఈ సృష్టిని చూడటానికి రెండు కళ్ళు చాలవు, 1000 కళ్ళు కావాలని చెప్పేసి అని చాలామంది అంటూ ఉంటారు. ఎంత అందమైన ప్రదేశాలు, ఎంత సుందరమైనవి. దేవుడు సృష్టించిన సృష్టిని ఇష్టపడే మనిషి ఉన్నాడు, కానీ ఆ సృష్టికర్తని ఇష్టపడే మనిషి లేడు. హల్లెలూయా. ఈరోజు నేను మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎవరు బుద్ధిహీనులు? చర్చిలకు వచ్చేవాళ్ళు బుద్ధిమంతులా? ఎవరు బుద్ధిహీనులు? బైబిల్ మనం చదువుతున్నప్పుడు 10 మంది కన్యకలు ఉన్నారంట. వాళ్ళకి పెట్టి పెట్ట పేరేం తెలుసా? 5గురు బుద్ధి కలిగిన కన్యకలు, 5గురు బుద్ధి లేని కన్యకలు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నాడు. ఒకడికేమో బుద్ధి లేని వాడిగా ఉన్నాడు, ఒకడేమో బుద్ధి కలిగిన వాడిగా ఉన్నాడు. కానీ ఆ బుద్ధి వాడికి ఉపయోగకరంగా లేకుండా పోయింది. ఈరోజు నేను మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎవరు బుద్ధిహీనులు? ఎవరు బుద్ధిహీనులు? జాగ్రత్తగానండి. ఎవరు బుద్ధిహీనులు అంటే సత్యం మనకు తెలియచేసిన విషయం ఏంటి తెలుసా? వంకర బుద్ధి, వక్ర బుద్ధి కలిగిన వారు, భస్త మనస్సు కలిగిన వారు బుద్ధిహీనులు. కింద రాస్తుంది, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యాలు చేసేవాళ్ళు. దేవుడు లేడని ఎవరు అనుకుంటారు? ఇందాక కొట్లు కాడికి వెళ్ళాను మేకలు తెద్దామని వెళ్తే వాడు లెక్కేసి అక్కడ పెట్టేసేసి పక్కెళ్ళాడు. సరే, వాస్తవానికి 2 మేకలు వేస్తారు కదా, ఇక నేనేం చేశానంటే 2 మేకలు దాన్ని వేసేసాను అనమాట. వేసి నాకు మళ్ళీ వాడు వచ్చేసేసి మళ్ళీ వాడు 2 మేకలు ఎక్స్ట్రా చేసాడు. నేను చెప్పాను, అన్న నేను ఒక 2 మేకలు ఆల్రెడీ దాన్ని వేసేసానని చెప్పాను. పర్వాలేదు, నువ్వు 2 వేసావు, నేను 2 వేసాను, 4 కానీ అంటున్నాడు. అంటే ఆ 2 మేకల విషయంలో నా బుద్ధి ఏంటంటే దేవుని భయం. అయ్యో 2 మేకలు తీసుకున్నానే, 2 మేకలు కాదు దానికంటే విలువైన ఏదో వంకర పనులు నేను చేస్తాను ఉన్నాను, అవి కాదంట. ఆ 2 మేకలు కాడ బుద్ధి చూపిస్తున్నాను నేను. దేవుడు లేడనుకునేవాడు ఎవడంటే బుద్ధిహీనులు. ఎవరు బుద్ధిహీనులు అంటే అసహ్య కార్యాలు జరిగించేవాడు, చెడు కార్యాలు జరిగించేవాళ్ళు.
కుటుంబాన్ని ఏలిన వాళ్ళు ప్రార్థనకి వెళ్తూ ఉంటారు, సమాజానికి మేలు జరిగించలేరు. ప్రార్థనకి వెళ్తూ ఉంటారు, కుటుంబానికి మేలు జరిగించలేరు. ప్రార్థనకి వెళ్తూ ఉంటారు, ఏ వ్యాపారం అయితే చేస్తారో ఆ వ్యాపారంలో క్వాలిటీ ఉండదు. ఏ ఏ ఉద్యోగం అయితే చేస్తారో ఆ ఉద్యోగంలో దొంగలు. అందుకని తనకిచ్చిన పనంతట్లో నమ్మకంగా పనిచేయాలంట. నీకే పని ఇస్తే ఆ పని నమ్మకంగా చేయాలి. వాళ్ళు బుద్ధి కలిగిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి మనుషులు భయపడతారు, వాళ్ళు దేవుడు కూడా భయపడతారంట. మనం ప్రార్థనకు పోతున్నంత మాత్రాన మనం బుద్ధిమంతులను కాదు. తెల్ల చీరలు తెల్ల బట్టలు కట్టుకున్నంత మాత్రాన మనం బుద్ధిమంతులం కాదు. అసహ్యమైన కార్యాలు, చెడ్డ కార్యములు, దేవునికి భయపడే కార్యములు మనం చేస్తే మనం బుద్ధిమంతులు. ఎవరున్నారండి? ఈ మాట చదువుతున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. నిజమే కదా, ఎవరు బుద్ధిహీనులమా? నీకు నువ్వు ముద్ర వేసుకొని లేకపోతే నలుగురు సహాయం చేసే, నలుగురు సహాయం చేస్తానికి 8 మందిని మోసం చేస్తున్నాడు, వాడు బుద్ధిమంతుడా? ఇందుకు ఒక మెసేజ్ వచ్చింది ఫోన్లో. ఏందయ్యా మెసేజ్ అంటే, కొన్ని అడవి జాతి ప్రజలు ఉంటున్నారు, అడవిలోనే వాళ్ళు పుట్టి అక్కడే బతుకుతూ ఉంటారు. వాళ్ళు దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టేసేసి కొంత నూనె తయారు చేస్తున్నారు, తలకు పెట్టుకున్న నూనె. ఆ నూనె వల్ల ఎంటుకలు పెరగాలి. ఆ ఎంటుకల వల్ల మనిషి అందం, ఆడవాళ్ళకి ఎంటుకలు అందం. తర్వాత ఈ మెడలో ఈ మైండ్ ఆ ఆయిల్ పోసుకున్న బట్టి ఎంటుకలు పెరుగుతాయి. ప్లస్ ఈ తలకి చాలా సేఫ్టీగా ఉండిపోయింది, నరాలకి మెదడుకి చాలా మంచిగా బాగుంటుంది. ఒకప్పుడు అన్నిటికంటే ఎక్కువ తలనూనె సేల్ అయిపోతుంది. ఈరోజు తలనూనె సేల్ అవ్వట్లా, తలనూనె సేల్ అవ్వట్లా, చాలా తక్కువ. గడిచిన సంవత్సరాల్లో 50 కోట్ల మంది ఉన్న ప్రజలున్న మన దేశంలో ఇప్పుడు 150 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. 50 కోట్ల మంది తలకు వాడే నూనె ఈరోజు వాడలేకపోతున్నారు. స్టైలు నూనె పెట్టుకుంటే ముడుచుకుపోతాయి ఎంటికలు. స్టైల్ అన్నమాట, పైకి వెళ్ళాలి, గాలి వస్తే అలా రెపరెపలాడుతూ ఉండాలి, గాలి వస్తే రెపరెపలాడుతూ ఉండాలి, నూనె పెట్టరు.
ఈ అడవి జాతి ప్రజలు ఈ నూనె పెట్టుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఎంటుకలు కూడా పెరుగుతాయి అని చెప్పేసి అని ఒక నూనె తయారు చేస్తే, ఇప్పుడు పెద్ద పెద్ద మార్కెట్లో పేరు మోసిన కంపెనీలు ఏం చేస్తుంది తెలుసా? వాళ్ళ స్టిక్కర్లు వేసుకొని వాళ్ళ బొమ్మలు వేసుకొని డూప్లికేట్ నూనె తయారు చేసేసి మార్కెట్లో పంపిస్తున్నారు. ఇప్పుడు ఆ వాళ్ళ నూనె ఎవరు కొంటలే ఇంకా. ఎందుకు? పలానా రాంబాబు ఆయిల్ అనగానే అబ్బో రాంబాబు ఆయిల్ అంటే ఫేమస్ కదా, ఫేమస్ కదా. ఇంకా పాపం ఆ అడవి ప్రాంత ప్రజలు కొంటలే వాళ్ళకి. ఎవరు బుద్ధిహీనులు? నేను జ్ఞానంగా వ్యాపారం చేస్తానని చెప్పి అనుకున్నవాడు బుద్ధిహీనుడా? మోసం చేస్తున్నావు నువ్వు, నలుగురికి సహాయం చేస్తున్నావు, 8 మంది పొట్ట కొడుతున్నావు నువ్వు, 8 మంది మోసం చేస్తున్నావు. ఎంత అన్యాయం అండి. ప్రతి మనిషి ఏదో ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్నారు మన దేశంలో, కానీ ప్రతి మనిషి ఏదో ఒక మోసం చేస్తూనే ఉన్నారు. అవును, చేయటం చేతలేదా? ఏ జన పచ్చడి వేసి, ఏ జన పప్పులేసి పచ్చడి చేసి పెట్టాలి. దానిలో మీరు ఏం కల్తీ చేస్తున్నారు? శనగపప్పులేసి కల్తీ చేస్తున్నారు. ఎందుకు? ఎక్కువ అయితే తక్కువ రేటు. అయిపోతా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే నీళ్ళు ఎక్కువ పోతాం. ఫస్ట్ టైం గట్టిగా ఉంటుంది చట్నీ, అయిపోయే ముందు నీళ్ళు ఎక్కువ పోతూ ఉంటారు. ఏమ్మా అవును కదా, డ్యూటీ అయిపోతూ ఉంటుంది కదా బాబా, ఈ రోడ్డు మొత్తం ఊడవాలి. ఇందాకదేమో మొత్తం శుభ్రం కుడుతూ ఉంటారు. సమయం అయిపోతుందని చెప్పి ఏం చేస్తావు ఇప్పుడు? అదరా బెదరా అదరా బెదరా చూసుకుని పోతూ ఉంటావు. జాగ్రత్త. ప్రారంభంలో పొట్లమేమో ఐదు యాలక్కాయలు ఉన్నాయి, ఇప్పుడేమో యాలక్కాయలు 3 ఉన్నాయి. జాగ్రత్త జాగ్రత్త. నేను నైట్ వస్తున్నాను, ట్రైన్ దిగి వస్తున్నాం. మేము బయట రాగానే ఒకడు వచ్చి నుంచున్నాడు ఆటోవాడు. సార్ ఎక్కడ పోవాలంటే ఐకినార్ పోవాలన్నాను. 200 అన్నాడు. 200 ఇలేనయ్యా అన్న. 150 ఇవ్వమన్నాడు. నేను 150 కూడా ఇలేనయ్యా అన్న. 100 రూపాయలు ఇస్తాను వస్తాం అన్నాడు. నేను రానన్నాడు. Thank you అని చెప్పేసి బయటకు వచ్చి ఫోన్ చేశాను. అందులోకి బండి ఆల్రెడీ వచ్చున్నాడంట పాపం అక్కడ, నాకు తెలియదు, వాడికి ఏం ఫోన్ చేయటం రాదు. పక్కన ఒక ఆటో ఉన్నాడు. సార్ నేను వస్తాను సార్, ఎంత ఇస్తారంటే నువ్వు చెప్పు అన్న. 100 రూపాయలు ఏంటి సార్ అన్నాడు. 100 రూపాయలు వచ్చేసి ముగ్గురు ఎక్కువ వచ్చాం. నాకు చాలా బాగా నచ్చింది. వాడు రాగానే ఒక 20 రూపాయలు ఇచ్చేసి పంపించేసాను. ఖాళీగా నుంచుంటాడు అక్కడ, దిగిరాడు, కిందకు దిగిరాడు, కింద దిగిరాడు అమ్మ. బుద్ధిహీనులు, బుద్ధిహీనులు. నేనేం చెప్పే మాట ఏంటంటే బుద్ధిహీనులు. వాడికి 100 రూపాయలకి చేత అయినప్పుడు నీకెందుకు చేత కావట్లేదు?
నీ హృదయం మన ఇలా హృదయంలో ఏముందంటే అన్యాయం నిండిపోయింది, అన్యాయం నిండిపోయిందండి. మనిషి కోసం దేవుడే భూలోకానికి దిగివచ్చి మనుషుల చేతిలో ప్రాణం పెట్టి ఆ ప్రాణం తిరిగి పొందుకున్న దేవుణ్ణి ప్రేమ మనం కలుగుంటే, దేవునిలాగా మనం ప్రవర్తిస్తే అప్పుడు మనం బుద్ధి కలిగిన వాళ్ళం. హల్లెలూయా. పక్కింటి వాళ్ళు వచ్చారు, మాంసం కూర వండుకున్నావు, కొంచెం కూర ఏమన్నారు, ఏం పరిస్థితి ఇప్పుడు చెప్పు? పప్పుచారు కొంచెం వేసేసేసి, అయ్యా కొంచెమే మాంసం కూర ఉందయ్యా అని చెప్పేసి పంపిస్తావు. పప్పుచారు వస్తావు వాడికి, లేకపోతే ఏదో రాత్రి కూర వండితే వేస్తావు, లేకపోతే ఇంకోటి ఏదో వేసి పంపిస్తావు. మనం వేయం. అదంటే ఊరక చెప్తున్నానులే, ఏమనుకోవద్దు, మనిషి యొక్క స్వభావం చెప్తున్నాను. అసలు ఎందుకు రావాలి వీళ్ళింటికి కూరకి? నువ్వే వండుకోవచ్చుగా, నువ్వు ఒళ్ళు బరువు, నీకు ఒళ్ళు బరువు, కష్టపడకూడదు అనమాట. ఏమా వెంకయ్యమ్మ గారు, ఒళ్ళు బరువు. ఇంక ఎంత ఒళ్ళు బరువు అంటే ఈరోజు బెస్ట్ బిజినెస్ ఏం తెలుసా? బెస్ట్ బిజినెస్ కూరల బిజినెస్. నేను సెంటర్ కాదు, నేను మద్రాస్లో కూడా ఆశ్చర్యపోయాను. మద్రాస్లో కూరలు అమ్మటం ఏంది, నైట్ అందరు టిఫిన్ చేస్తారు, దోశ ఇడ్లీ తింటారు. ఇక నేను కూడా మొన్న మన పిల్లలు కూర వండుతా ఉంటే లేట్ వద్దు వద్దులేరా బాబు, నేను వత్త వత్త కూర తీసుకొస్తాను చెప్పి వెళ్ళాను. వాడు పోతే అక్కడ అది ఆ కూర ఈ కూర ఈ కూర అంటున్నాడు. మొత్తం వాడు చెప్పే పేర్లు మొత్తం అన్నంలో తినేవి కాదు, ఇడ్లీలు తినేవి, పొరోటాలు తినేవి, పొరోటాలోను ఇడ్లీలోను చపాతీలు తినే కూరలు అయ్యి, అన్నంలో తినేవి కాదు. ఇక తర్వాత ఇడ్లీ పోసిన సాంబార్ ఉంది, అది తీసుకుని పోయి చాలా బాగుందనుకో, వేరే విషయం అది. ఆంధ్ర చెన్నై సాంబార్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత సోమరులో చూడండి మీరు, ఎంత సోమరులండి. ఎవరు బుద్ధిహీనులు, బుద్ధి కలిగిన వారు అంటే నేను చెప్తున్నాను, మనిషి కోసం ప్రాణం పెట్టిన దేవుని మనస్సు కలిగిన వాడు మాత్రమే. అది నేనైనా నువ్వైనా ఎవరైనా కావచ్చు, అది ఎవరైనా, ఎంత పెద్ద పాస్టర్ అయినా కావచ్చు, ఎంత పెద్ద విశ్వాసైనా కావచ్చు, యేసు క్రీస్తు మనస్సు కలిగుండి ఆయనలాగా ప్రవర్తిస్తేనే వాడు బుద్ధి కలిగిన వాడు. లేకపోతే వాడు బుద్ధిహీనుడే. వాడికి దేవుడు తెలుసు అనుకుంటున్నాడు కానీ వాడికి తెలియదు, దేవునికి వాడు భయపడ్డు. మత్తయి సువార్త 10వ అధ్యాయం మీరు చదువుతున్నప్పుడు ఎవరు దాన్ని ఫాలో చేయగలరండి?
ఎవరు ఫాలో చేయగలరు? 2 వస్త్రాలు ఉంటే చెప్పండి నోటేసి, 2 వస్త్రాలు ఉంటే ఏం చేయాలమ్మా? వెంకయ్య గారు, 2 వస్త్రాలు ఉంటే ఏం చేయాలి? 1 కిలోమీటర్ రమ్మంటే తోడేమన్నా అయిపోవాలి. 2 కిలోమీటర్ 1 మైలు రమ్మంటే 2 మైలు నడవాలి. 2 వస్త్రాలు ఉంటే ఒక వస్త్రం ఇవ్వమంటాడు. నేను దోచుకున్న వాడికి నీ పై వస్త్రం కూడా చేసేయమంటాడు. నువ్వేం చేస్తా ఏమ్మా? బట్టలు ఎంతమంది ఉన్నారు? కట్టిన చీరే కట్టిన 150 సార్లు కట్టి చినిగిపోతూ ఉంటుంది, కుడతా ఉంటావు, చినిగిపోతూ ఉంటుంది, కుడతా ఉంటావు. పోనీ బట్టలు ఏం లేవంటే బీరువా నిండా నీ బట్టలే, అలమారల నిండా నీ బట్టలే, ఎక్కడ చూసినా నీ బట్టలే. ఏం చేస్తున్నా? ఏది ఆ ప్రేమ? ఏది మా ప్రేమ? దేవుని తెలియకుండా మేము దేవుని కలిగి ఉన్నామని చెప్పుకుంటాం, అది ప్రేమ కాదు కదా, మన బుద్ధిహీనమే కదా. ఈరోజు మనం మనల్ని మనం సిగ్గుపరుచుకునే మాట నేను చెప్తున్నాను. నిజంగా మనం బుద్ధిహీనం, ఎదురు వ్యక్తిని ప్రేమించలేకపోతున్నాం, చెడు కార్యాలని అసహించుకోలేకపోతున్నాం, అసహ్య కార్యాలు మేలు చేయలేకపోతున్నాం. బైబిల్ వస్తున్నది, మేలు చేయవాడు ఒక్కడు లేడు. ఈరోజు మనం ఏం మేలు చేసాం చెప్పండి? ఈరోజు ఎవరికైనా ఒకరికి మేలు చేసామా? ఏం చేసాం? మేలు చేయవాడు ఒక్కడు కూడా లేడు. కనీసం నీ కుటుంబంలో ఉన్న వాళ్ళ కోసం అరగంటని ప్రార్థన చేసుకున్నావా? ఏం చేసావు మేలు నువ్వు? మనకు పెట్టాల్సిన పేరు ఏం తెలుసా? విశ్వాసం అని కాదు. ఏమని పెట్టాలి? పిశాసులు కాదులే, బుద్ధిహీనులను పెట్టాలి. బుద్ధిహీనులు. కుటుంబం పాడైపోతుంటే అమ్మా ఒక వారం ఒక 40 రోజులు పని మానుకొని పోతే పోయిన అప్పు అయిందా ఇంకో 10,000 అప్పు అవుతాయి, లేకపోతే ఆ 40 రోజులు ఇంకొక 20,000 అప్పు అవుతాయి. పని మానుకొని ప్రార్థన చేయండి. కుటుంబం మొత్తం మారితే నలుగురు ఐదుగురు ఇద్దరు ముగ్గురు కలిసి పని చేసుకుంటే ఒక నెలలోనే ఆ 40,000 రూపాయలు అప్పు పోయిద్ది. Praise lord, hallelujah. నువ్వేం చేస్తా? 40 రోజులు మానవు, నువ్వు ఒక్కడవే కష్టపడతావు, నువ్వు ఒక్కదానివే కష్టపడతావు. ఇంట్లో వాళ్ళు మొత్తం పోషించాలి, వాళ్ళ మారరు, ఇటు ఆత్మీయంగా బలపరచబడరు. నీ కుటుంబంలో వాళ్ళు నువ్వు మోకరించడం చూసి ఎన్ని రోజులు అయిందమ్మా? నీ కుటుంబంలో వాళ్ళు నువ్వు కన్నీరు కార్చడం చూసి ఎన్ని రోజులైందమ్మా? నీ ఇంట్లోకి నేను వచ్చేసేసి, అబ్బాయి మీ అమ్మ మీ నాన్న ఎలా ప్రార్థన చేస్తాడురా, మీ అమ్మ ఎలా ప్రార్థన చేస్తాడంటే ఎవరు చెప్తాడు? ఎవరు చెప్తారమ్మా? చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నారు?
హల్లెలూయా. జాగ్రత్తగా నాలి. మేలు చేయువాడు ఒక్కడు లేడు. ప్రార్థన పోతున్నాం, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ప్రభు త్వరలో రాబోతున్నాడని చెప్పుకుంటూ ఉన్నాం. హెచ్చరికలు చేస్తున్నాయి గవర్నమెంట్ ఏం తెలుసా, ఎవరు నయం చేయలేని రోగాలు రాబోతున్నాయి అని. ఎవరు నయం చేయలేని రోగాలు రాబోతున్నాయి. కారణం మనిషి బుద్ధిహీనతను బట్టి. బుద్ధిహీనతను బట్టి. చైనాలో ఒక మంచి నీళ్లు దొరకడం చాలా కష్టం అంటమ్మా. మంచి నీళ్లు దొరకడం చాలా కష్టం అంట. నీళ్ళుంటే మంచి కాదు, కల్తీ. చైనాలో అంత కల్ముషమే. మన ఇక్కడ కూడా అంతే అయిపోయింది పరిస్థితి, మొత్తం కల్ముషమే. మనస్సులు కల్ముషం, మనుషులు కల్ముషం, మనుషులు నివసిస్తున్న ప్రదేశాలు కల్ముషం. ఇప్పుడు ఏమైపోతుంది? ఎవరు బాగు చేయలేని రోగాలు వస్తున్నాయి. 2000 సంవత్సరాల క్రితం ప్రభువారు మనకు చెప్పిన వాగ్దానము, నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత. Praise the lord, ఆమేన్. ఆ రక్తంతో మనం కడగబడాలి, ఆ రక్తం కోసమే మనం జీవించాలి. నిజమైన క్రైస్తవుడు ఎవరు తెలుసా? నిజమైన దేవుడు తెలిసిన వాడు ఎవరో తెలుసా? మేలు చేసేవాడు మాత్రమే. ఎవడు బుద్ధి కలిగిన వాడంటే మేలు చేసేవాడు మాత్రమే. మేలు చేయటం అంటే ఏంటి? పక్కన నలుగురు మోసం చేసేసి ఇద్దరికి పడతామా? ఒక ఆయన అతను అంటున్నాడు, నేను అనాథాశ్రయం నడుపుతాను, నేను ఒక్కడిని కష్టపడి చేసి పెడతాను, చేసి పెడుతున్నప్పుడు చూసేసి ఎవరో ఒకరికి జాలి కలిగేసేసి ఏదో ఒక సహాయం చేస్తారు కదా అని చెప్పేసి అని. ఈరోజు ఎవరుమా బీదలు ఉన్నారు? ఎక్కడున్నారు చెప్పండి బీదలు? ఎవరి ఇంట్లో కనీసం నెలకి 20-30 రూపాయలు సంపాదించుకుంటున్నారు? ఈరోజు ఎందుకు ఇంకా అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు ఎందుకు ఇంకా? ఒళ్ళు బరువు చూసుకున్నాను, పెద్దలను చూసుకున్న ఒళ్ళు బరువే చేసి ఆ అనాథాశ్రయాన్ని వాళ్ళని పోషించడం ప్రారంభించినప్పుడు సైకిలే ఉంటుంది. ప్రారంభించిన 2 సంవత్సరాల్లో కారులో తిరుగుతూ ఉంటాడు వాడు. నేను మాట్లాడుతాను దేవుని సేవకుడిగా, ఈరోజు మనల్ని మనం పురికొల్పుకోవాలి. ఎవరు దేవుడు లేడు, ఎవరు బుద్ధిహీనులు చెప్పండి? మనమే బుద్ధిహీనులు. ఎన్ని చెడు కార్యాలు చేస్తా ఉన్నాం, ఎన్ని అసహ్యమైన కార్యాలు చేస్తూ ఉన్నాం. మన ప్రేమను ఎక్కడ చూపించగలుగుతున్నాం? మనమే ఫస్ట్ రోడ్డు తాగుబోతుల గురించి మాట్లాడుకుంటానికి, వ్యభిచారుల గురించి మాట్లాడుకుంటానికి, లంచగొళ్ళ గురించి మాట్లాడుకుంటానికి మనకెక్కడ అధికారం ఉంది? మనలో ఏం మంచి ఉందని, మనలో ఏం మంచి ఉందని వాళ్ళ గురించి మనం చెప్పగలం అసలు?
మన ప్రార్థనలు ఎందుకు దేవుడు ఆలకించట్లేదు తెలుసా? మనం సరిగా లేము కాబట్టి దేవుడు నువ్వు సరిచేయబడి నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తానని మాట్లాడతాడు. మనం సరి చేయబడకుండా ప్రార్థన చేస్తే అది ప్రభు ఎలా ఆలకిస్తాడు? బుద్ధిమంతుడు ఇంకా బుద్ధిమంతుడిగా మార్చబడాలి, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా మార్చబడాలి, పాపి ఇంకా పాపిగా మార్చబడిన వచ్చే నష్టమేం లేదు. నువ్వు నేను ఇంకా ఆ వైరాగ్యంలో తగ్గకూడదు. Praise the lord. 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 7వ వాక్యం చదవండి. నేను చదువుతున్నానండి. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల ఆత్మ యందున్న వారే కానీ శరీరమందు ఉన్నవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాపం విషయమై మృతమైంది, కానీ మీ ఆత్మ విషయమై జీవం కలిగినదియు మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఈ యొక్క 4 వచనాలు ఇంటికి పోయి చదువుకుంటే ఎంత కమ్మగా ఉంటాయో, ఎంత కమ్మగా ఉంటాయో. హల్లెలూయా. దేవుని ఆత్మ లేనివాడు దేవుని సంతోషపరచలేరు. దేవుని కార్యాలు జరిగించలేని వారు దేవుణ్ణి సంతోషపరచడం అసాధ్యం. మీరు మేలైన కార్యాలు చేసి, పేతురు అంటాడు, మీరు మేలైన కార్యాలు చేస్తే మిమ్మల్ని ద్వేషించే వాళ్ళు ఎవరు? మీరు మేలైన కార్యాలు చేస్తారనుకో మిమ్మల్ని ఎవరు ద్వేషిస్తారు?
ఏంటి మనం చేసే మంచి కార్యం? నువ్వు విశ్వాసమని దేవుణ్ణి నమ్ముకున్నావని నిన్ను నమ్మి ఏం చేయగలం? ఏం చేయగలం? పలానా ఇంట్లో ప్రార్థన అని చెప్పంటే అసలు అక్కడ పోవటానికి మనకు కుదిరిద్దా? సమయానికి పోగలమా? అసలు నేను నిన్న ఫంక్షన్కి వెళ్ళామండి, నా జీవితంలో మర్చిపోలేను. నేను గృహప్రవేశానికి వెళ్ళాము, జీవితంలో మర్చిపోలేను. వాళ్ళ కుటుంబం ముందు లైన్లో కూర్చొని మంచిగా పాటలు పాడుకొని ప్రార్థన చేసుకొని వాక్యం వింటున్నారు. ముందు లైన్లో కూర్చొని. ఎంత ఆశీర్వాదం! నీ ఇంట్లో కుటుంబ ప్రార్థన పెట్టినా, గుహర కూడికి పెట్టినా, జ్ఞాపకార్థ కూడికి పెట్టినా, నువ్వు మాత్రం అసలు ప్రార్థనలోనే కనపడవు. అడుదిరిగి ఇడుదిరిగి అలసిపోయి చేసేసి అడు కూర్చుంటావు. ఏదో ఆ పాస్టర్ గారు చెప్తాడు పాపం, అయిపోయింది అంతే. ఏముంటుంది మీ కాడ? దేవుడు నాకు ఇలాంటి ఒక ఆత్మ అనుగ్రహించునుగాక. దేవుడు మీకు ఇలాంటి ఒక ఆత్మను అనుగ్రహించునుగాక. దేవుడు మన సహవాసానికి ఇలాంటి ఒక ఆత్మ అనుగ్రహించునుగాక. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.